హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు టేస్టీగా సింపుల్గా పిల్లలకి బలాన్ని ఇచ్చే బనానా మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మిక్సీ జార్ తీసుకొని ఒక 2 అరటిపండ్లు తీసుకొని ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందాము. అలా వేసుకున్న తర్వాత చక్కెర వచ్చి ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసి, మీరు ఎక్కువగా స్వీట్ తాగే వాళ్ళైతే ఇంకాస్త యాడ్ చేసుకోండి షుగరు. మొత్తం ఒకసారి బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇలా కూల్ వాటర్ వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల స్మాల్ టిప్ మీకోసం అండి, ఇలా వేసుకోవడం వల్ల అరటిపండు జ్యూస్ మనకి త్వరగా నల్లబడకోకుండా ఉంటుంది. తర్వాత ఇలా గ్లాస్ తీసుకొని ఇది డైరీ మిల్క్ ఉంటుంది కదండి, అదంతా ఇట్లా క్రీమ్ అంతా అప్లై చేసుకున్నాను గ్లాస్కి. పిల్లలు ఇలా ఉంటే అట్రాక్టివ్గా జ్యూస్ తాగుతారని. ఇప్పుడు ఇందులోకి నేను మిగిలిన డైరీ మిల్క్ కూడా వేసేసి పాలు కూడా యాడ్ చేసి ఇంకొకసారి మిక్సీ పట్టేసానండి. జ్యూస్ అయితే మనది ప్రిపేర్ అయిపోయింది. ఇంకా గ్లాస్ తీసుకొని సర్వ్ చేసుకోవడమేనా మన టేస్టీ అయిన బనానా మిల్క్ షేక్. ఇప్పుడు మనం ఫైనల్గా ఇలా బూస్ట్ తీసుకున్నానండి. కాఫీ వడగొట్టేది ఉంటుంది కదా స్ట్రైనర్, అండ్ దాంతో ఇలా జల్లించాను బూస్ట్ అంతా ఇట్లా. దానిపైన ఇంక బాదం కూడా యాడ్ చేసి ఇవ్వండి. పిల్లలు తాగడం వల్ల వాళ్ళకి ఎనర్జెటిక్గా ఉంటుంది రోజంతా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe my channel. Thank you so much for watching this video.